Sitarama project మొదలుపెట్టిందెవరు? పూర్తి చేసిందెవరు? ప్రాజెక్ట్ క్రెడిట్ పై కాంగ్రెస్, బీఆర్ఎస్ వాదులాటకు దిగుతున్నాయి. తాము చేసిన పనుల్ని కాంగ్రెస్ చెప్పుకుంటోందని బీఆర్ఎస్ మండిపడుతోంది. పంప్ హౌస్ ప్రారంభించాక నీటి ప్రవాహం సంగతేమో కానీ ప్రాజెక్టు సాక్షిగా విమర్శల సవాళ్లు పొంగిపొర్లుతున్నాయి. ఖమ్మం జిల్లాలో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుపై ఎవరి వాదన ఎలా ఉంది?
ప్రాజెక్టు కట్టిందెవరు? రిబ్బన్ కట్ చేసిందెవరు? సీతారామ క్రెడిట్ ఎవరిది? ట్రయల్ రన్ పూర్తయింది. పంప్ హౌస్ నిర్మాణాన్ని నెల క్రితమే ప్రారంభించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్లలో బీఆర్ఎస్ చేయలేని పని తమ అధికారంలోకి వచ్చి రాగానే చేసి చూపించామంటోంది రేవంత్ సర్కార్. సీతారామ ప్రాజెక్టు క్రెడిట్ నూటికి నూరు శాతం కాంగ్రెస్ దే అంటోంది. ఆగస్టు నెలలో అట్టహాసంగా సీతారామ పంప్ హౌస్ ను ప్రారంభించారు. కానీ రాజీవ్ లింక్ కెనాల్ ఇంకా అసంపూర్తిగానే ఉండడంతో నీళ్లు పారే పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పటికే సీతారామ ప్రాజెక్టు క్రెడిట్ తమదే అంటున్న బీఆర్ఎస్ ప్రాజెక్టు తాజా పరిస్థితిపై విమర్శలు చేస్తోంది. అట్టహాసంగా ప్రారంభించి ఎందుకు నీళ్లు ఇవ్వలేకపోతున్నారని నిలదీస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమని, ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురు మంత్రుల అసమర్థతే అని విపక్ష పార్టీ విమర్శలు చేస్తోంది.
ఇక సాగర్లో నీళ్లు రాకపోయినా, కృష్ణానదిలో నీళ్లు లేకపోయినా సీతారామ పనులను పూర్తి చేసినాం. డెబ్బై రోజుల్లో చేసినాం, ఎనభై రోజుల్లో చేసినాం. ఇక ఇంత గొప్పగా ఎవరు చేయనే లేదు. సాగర్ నీళ్లు రాకపోయినా సీతారామ నీళ్లను వైరా రిజర్వాయర్కు నింపి వైరా దిగువన లక్షా డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందిస్తామని జిల్లా మంత్రులు, ముఖ్యమంత్రి గారు పోటీలు పడి చెప్పిండ్రబ్బా. పనులు పూర్తి కాకుండానే సీతారామ మోటార్లు ఒత్తి డ్రామాలు చేసిండ్రా? రైతులకు నీళ్లు ఇవ్వడం మీకు ఇష్టం లేదా?
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పదమూడు వేల కోట్లతో చేపట్టిన సీతారామ ప్రాజెక్టు పదేళ్ల కాలంలో పూర్తి కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఖమ్మం జిల్లాలోని లక్షా ఇరవై ఐదు వేల ఎకరాల సాగర ఆయకట్టుకు గోదావరి జలాలను అందించేందుకు మార్చి పదమూడున వైరాలో నలుగురు మంత్రులు రాజీవ్ లింక్ కెనాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆగస్టు పదిహేను నాటికి లింక్ కెనాల్ నిర్మాణాన్ని పూర్తి చేసి గోదావరి జలాల్ని కృష్ణా జలాలతో అనుసంధానం చేస్తామని మంత్రులు ప్రకటించారు. ఆగస్టు పదిహేనున సీతారామ ప్రాజెక్టు పంప్ హౌసుల్ని ప్రారంభించాక వైరాలో నిర్వహించిన సభలో రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నాటికి సీతారామ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసి పూర్తి స్థాయిలో గోదావరి జలాలను అందిస్తామని ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇవాళ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అంచనాలు పెంచిండ్రు సీతారామ సాగర్. ఇవాళ సీతారామ సాగర్కు ఎనిమిది వేల కోట్లు ఖర్చు అయింది. ఇంకా ఎనిమిది పది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ పూర్తి కాదు. రెండు వేల ఇరవై ఆరు పంద్ర ఆగస్టు లోపల సీతారామ ప్రాజెక్టుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరమైనా నీళ్లను నిధులను వరదలాగా పారించి ఏడు లక్షల ఎకరాలకు మీకు నీళ్ళిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
పంప్ హౌస్లు పూర్తయినా రాజీవ్ లింక్ కెనాల్ పనులు ఇంకా కొంతమేర మిగిలే ఉన్నాయి. భారీ వర్షాలు, వరదలతో లింక్ కెనాల్ పనులకు అంతరాయం ఏర్పడింది. కెనాల్ ద్వారా గోదావరి జలాలు వైరా రిజర్వాయర్కి చుక్క కూడా చేరలేదు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం వైఫల్యమని దుమ్మెత్తిపోస్తోంది బీఆర్ఎస్ పార్టీ. అసలు సీతారామ ప్రాజెక్ట్ తమ ప్రభుత్వం హయాంలోనే పూర్తయిందంటోంది గులాబీ పార్టీ. సీతారామ ప్రాజెక్ట్ కేసీఆర్ కళని, ఆయన కృషి వల్లే బీఆర్ఎస్ హయాంలోనే తొంభై శాతం పనులు పూర్తయ్యాయంటున్నారు బీఆర్ఎస్ నేతలు. గత ప్రభుత్వం పూర్తి చేసిన పనిని కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తోందని ఆరోపిస్తున్నారు.
ఓవరాల్గా ప్రాజెక్ట్ చూస్తే నైంటీ పర్సెంట్ వర్క్ డన్. పంపులు మోటార్లు అన్నీ కూడా అప్పుడే పెట్టినాం. వాళ్ళు ఇప్పుడు అలా మొదటి పంప్ హౌస్ కానీ, రెండవ పంప్ హౌస్ కానీ, మూడవ పంప్ హౌస్ కానీ వాళ్ళు ఏదైతే ఆన్లు చేస్తున్నారో, ఇలా కట్కలు ఒత్తుతున్నారో, పంప్ హౌస్ల నిర్మాణం కానీ, మోటార్లు బిగించడం కానీ, సబ్ స్టేషన్ల నిర్మాణం కానీ, ఈ మూడు పంప్ హౌసులు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినవే.
సీతారామ ప్రాజెక్టు నిర్మాణంతో తన కల నెరవేరిందంటున్నారు తుమ్మల నాగేశ్వరరావు. ఓ దశలో విపక్ష పార్టీ విమర్శలతో ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన సీతారామ ప్రాజెక్టు పనుల్ని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే కొలిక్కొచ్చాయంటున్నారు మంత్రులు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా సీతారామ ప్రాజెక్టుకు మొదట ఏడు వేల తొమ్మిది వందల కోట్లకే పరిపాలనా అనుమతులు ఇచ్చారని, ఆ తర్వాత ఒకసారి పదమూడు వేల కోట్లకు, మరోసారి పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై ఆరు కోట్లకు పెంచారని కాంగ్రెస్ మంత్రులు చిట్టా విప్పుతున్నారు. బీఆర్ఎస్ అధికారం నుంచి దిగిపోయే సమయానికి సీతారామ ప్రాజెక్టు కోసం చేసిన ఖర్చు కేవలం ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లే అని, మొత్తం అంచనా వ్యయంలో అది ముప్పై తొమ్మిది శాతమే అని లెక్కలు చెబుతున్నారు. ఇదే సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసిన ఘనత తమదే అని బల్లగుద్ది చెబుతోంది కాంగ్రెస్.
మీరు మీ ముందు కళ్ళ ముందున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలే, పంపులు ఆన్ చేయలే, అసలు పంపులు నడుస్తున్నాయా లేవో తెలియదు. మరి అంతా ఒక క్రమ క్రమబద్ధీకరణ తీసుకొచ్చి ప్రయారిటైజ్ చేసి ఈరోజు మేము మొదటిసారిగా ఖమ్మం ప్రజల ముందు నేను రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా ప్రకటిస్తున్నాం. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రాష్ట్రంలో హై ప్రయారిటీ ప్రాజెక్ట్గా చేపట్టబోతున్నాము.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉండి ప్రాజెక్టుకు కనీసం అనుమతులు కూడా తీసుకురాలేదంటోంది బీఆర్ఎస్. రైతుల అవసరాల కోసమే ప్రాజెక్టును రీడిజైన్ చేసి ఆయకట్టును మూడు లక్షల ఎకరాల నుంచి ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకు పెంచామంటోంది. నీటి సామర్థ్యాన్ని ఇరవై ఏడు నుంచి అరవై ఏడు టీఎంసీలకు పెంచి కేసీఆర్ కేంద్రం నుంచి అనుమతుల్ని తీసుకొచ్చారన్నది బీఆర్ఎస్ వాదన. తమ ప్రాజెక్టు పూర్తి చేస్తే రిబ్బన్ కట్ చేసి కాంగ్రెస్ హడావుడి చేస్తోందంటోంది విపక్ష పార్టీ. తక్కువ ఖర్చుతో పూర్తయ్యే రాజీవ్, ఇందిరాసాగర్ ప్రాజెక్టుల్ని బీఆర్ఎస్ ప్రభుత్వం రీడిజైన్ చేసి ప్రజాధనం దుర్వినియోగం చేసిందే తప్ప పూర్తి చేయలేకపోయిందని కాంగ్రెస్ నుంచి స్ట్రాంగ్ కౌంటర్ పడుతోంది.
ఆ ప్రాజెక్టులు సుమారు తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెడితే గత ప్రభుత్వంలో ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాకుండా కనీసం ఆ మోటార్లు కూడా ఆన్ చేయని ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లిఫ్ట్ని డ్రై రన్ అంటే నీటిని ఎత్తిపోసే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
సీతారామ ప్రాజెక్ట్ తన జీవితాశయమన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ అధికారంలోకి రాబట్టే ఆ లక్ష్యం నెరవేరిందంటున్నారు. కేసీఆర్ కేబినెట్లో తుమ్మలకు అవకాశం దక్కినప్పుడే సీతారామ ప్రాజెక్టుకు పునాది పడింది. రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారున ఇప్పుడు సీఎం కేసీఆర్ శంకుస్థాపన చేశాక ప్రాజెక్టు పనులు వేగంగా జరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో తుమ్మల ఓటమితో ప్రాజెక్టు పనుల్లో వేగం తగ్గింది. అప్పట్లో కాంగ్రెస్ నేతలు కేసులు వేయడం వల్లే సీతారామ ప్రాజెక్టు ఆలస్యమైందని బీఆర్ఎస్ వాదన. అసెంబ్లీ ఎన్నికల ముందు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ నుంచి గెలిచిన తుమ్మలకు మళ్లీ మంత్రి పదవి దక్కడంతో ప్రాజెక్టు పనులపై దృష్టి పెట్టారు. తాము ప్రతిష్టాత్మకంగా తీసుకోబట్టే సీతారామ ప్రాజెక్టు పూర్తయిందంటున్నారు మంత్రి తుమ్మల.
ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక, గత అనేక సంవత్సరాలుగా గోదావరి జలాలు ఖమ్మం జిల్లా బీడు భూములకి తరలాలని నాకు భగవంతుడిచ్చినటువంటి అవకాశం మేరకి నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ వస్తున్నా.
ఖమ్మం జిల్లాలో తొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలని గెలిపిస్తే మూడు లక్షల ఎకరాల్ని ఎండబెడుతున్నారంటూ బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. డెబ్బై రోజుల్లో సీతారామ ప్రాజెక్టును పూర్తి చేశామని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ సర్కార్ ప్రాజెక్టు దిగువనున్న పాలేరుకు నీళ్లెందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు హరీష్ రావు. రైతులకు ధైర్యం చెప్పేందుకు ఖమ్మం జిల్లాలో పర్యటించాలనుకుంటున్నారు బీఆర్ఎస్ నేతలు. సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన క్రెడిట్ వార్ ఇప్పటితో మాటలతోనే ఆగేలా లేదు. ఇక క్షేత్రస్థాయి పర్యటనల దాకా వస్తే నీళ్లే నిప్పులయ్యేలా ఉన్నాయి.